మా పారిశుద్ధ్య కార్మికులు మేము చాలా కష్టపడి జనాలకు సేవ చేస్తున్నాం. మీరు కూడా అది తెలుసుకొని ఇంట్లోంచి బయటికి రాకుండా మీరు మాకు అందరికీ సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం. పోలీసు వారికి కానీ, మా మున్సిపల్ సిబ్బందికి కానీ, హాస్పిటల్ వారికి కానీ, మన మీడియా సిబ్బందికి కానీ వీళ్ళందరికీ సహకరించి మీరు ఎవరో బయటికి ఇంట్లోంచి రాకండి. మీరు వచ్చి ఇంకొక నలుగురిని అలాగే ఇబ్బంది పెట్టడం వల్ల ఉన్న మనకే కొంచెం ఉన్న ఉన్న మనకే దాన్ని స్ప్ర కరోనాని స్ప్రెడ్ చేయడం. ఇది ఇంకా ఇరవై ఒక్క రోజులు మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకి ఇరవై ఒక్క రోజులు ఇది టైం ఇచ్చింది. ఆ టైంను మనం పాటించి మనిషికి మనిషికి మూడు అడుగులు దూరంలో ఉండి మాట్లాడడం కానీ, ఎక్కువ రోడ్ల మీద కానీ ఇలాగ సంచరించడం మానేయమని మేము కోరి ప్రార్థిస్తున్నాం. మా పారిశుద్ధ్య సిబ్బంది ఇంకా చెప్పాలంటే వాళ్ళు పాప పగలు రాత్రుళ్ళు కష్టపడి మరి వాళ్ళు మీ అందరికీ సేవ చేస్తున్నారు. మీరు అవన్నీ తెలుసుకుని కొద్దిగా ప్రజలు సహకరించి మీరు ఇంట్లోంచి బయటికి రాకుండా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఒకటారు.
మీ మీరు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మేమెంత గడ్డు పరిస్థితుల్లో బయటకు వచ్చి మరీ మీకు మేము సేవ చేస్తున్నాం అంటే మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఈ మాకు పిల్లలు ఉన్నారు. మీరు అవన్నీ అర్థం చేసుకుని మీరు సహకరించి మీరు గవర్నమెంట్ చెప్పినట్టు బయటికి రాకుండా మీరు హోమ్ క్వారంటైన్ చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం. మాకు వెనకాల ఫ్యామిలీలు ఉన్నారు, కానీ మీ అందరి బాధ్యత మాది అని తీసుకుని మేము మేము గవర్నమెంట్ చెప్పిన ప్రకారం నడుచుకుని పోతున్నాం. మీరు దానికి సహకరించి ఎవరో బయటకు వచ్చి ఇలాగ స్ప్రెడ్ చేయకుండా మీరు గవర్నమెంట్ చెప్పిన విధంగా పాటించి ఇరవై ఒక్క రోజులు హోమ్ క్వారంటైన్ చేసుకోండి. మీకు ఏమైనా నిత్యావసర వస్తువులు కావాల్సిన ఇంటికి ఒక్కరు ఉదయం పూట వచ్చి అవి ఏం కావాలో మూడు అడుగుల దూరం డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేసి అవి తీసుకుని మళ్ళీ వెంటనే ఒక గంటలో మీరు అవన్నీ తీసుకుని వెళ్ళిపోవాలని కోరి ప్రార్థిస్తూ మిమ్మల్ని ప్రజలను కోరి ప్రార్థిస్తున్నామండి.